హాయ్ ఎవరివన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి కావచ్చు, డిఎస్ సంబంధించి, మరి ఇతరత్ర అంశాలకు సంబంధించి కావచ్చు, డిఎస్సి పెండింగ్ పోస్టుల గురించి ఒకసారి మనం వివరాలు పరిశీలిస్తే, మరి ముందుగా అప్లై చేస్తున్నారు, ఎగ్జామ్స్ రాస్తలేరు. మెజార్టీ పోటీ పరీక్షలో అభ్యర్థుల ఇదే వైఖరి. గ్రూప్ త్రీ ఎగ్జామ్కు సగం మంది అటెండ్ కాలే, గ్రూప్ వన్కు అరవై ఏడు శాతం మంది హాజరు. సీరియస్గా ప్రిపేర్ కాకపోవడం, సెంట్రల్ దూరం పడమే ప్రధాన కారణం. అంటే ఏ ఎగ్జామ్స్ అయినా అభ్యర్థుల ప్రిపరేషన్ బట్టి పర్సంటేజ్ ఆధారపడుతుంది. మనం గ్రూప్ త్రీ చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ మరి పర్సెంట్ వచ్చిందని, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ హాజరయ్యారని ఇక్కడ స్టోరీ ఇచ్చారు. మరి గ్రూప్ వన్ సంబంధించి కావచ్చు, అంటే ఏ ఎగ్జామ్స్కైనా టీఎస్పీఎస్సీ నిర్వహించే గ్రూప్ సంబంధించి కావచ్చు, అది కామన్గా డిగ్రీ ఉంటుంది కాబట్టి సగం మంది ఉట్టిగా అప్లై చేస్తారు, అంటే ప్రైవేట్ జాబ్ చేసుకునేవారు కావచ్చు. సో అలాంటివి కూడా ఉంటుంది. ఇంకొకటి ఎగ్జామ్స్ నాలుగు ఉండడం, మూడు ఉండడం, వర్కింగ్ డేస్లో ఉండడం కూడా అదొక కారణం. ఇదే ఎగ్జామ్స్ సమ్మర్లో ఉంటే ఖచ్చితంగా పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉండు. వర్కింగ్ డే ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రైవేట్ స్కూల్లో చెప్పేవారు కావచ్చు, ఇతరత్ర వాళ్ళు కూడా ఎగ్జామ్ రాకపోవడానికి, అలాగే సెంటర్స్ దూరం, ఇవన్నీ కారణం ఉంటుంది. మొత్తానికి అయితే ప్రిపేర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా రాస్తారు. ఇంకా ఎగ్జామ్ రాయని వాళ్ళని ఖచ్చితంగా అంతో ఎంతో ఇంట్రెస్ట్ ఉండని వాళ్ళు ఎగ్జామ్స్ రాయరు. అది పెద్ద వింత ఏం లేదు, ఎందుకంటే ఖచ్చితంగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామ్స్ అటెండ్ అవుతారు. మనం డిఎస్సి చూస్తే మరి ఖచ్చితంగా ఎనభై శాతం మంది హాజరయ్యారు. టెట్ కూడా ఎనభై శాతం హాజరయ్యారు. ఎందుకంటే డిఎస్సి అనేది ప్రతి ఒక్కరు ప్రిపేర్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి ప్రతిసారి కూడా డిఎస్సి ఎగ్జామ్స్కు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అది డిఎస్సి సంబంధించి మరి హాజరవుతుంటారు. మిగతా ఎగ్జామ్స్ కూడా అలానే ఉంటుంది. అది ప్రిపరేషన్ బట్టి, అంటే ఆ క్వాలిఫికేషన్ బట్టి ఉంటుంది. మరి డిఈడి బీఈడి మనది విద్యా సంబంధించిన అంశాలు, అలాగే టూ ఇయర్స్ కోర్స్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా బీఈడి వన్ ఇయర్, అలాగే ఇప్పుడు two years D E D two years అలా కోర్సులు కాబట్టి ఖచ్చితంగా టీచింగ్ కోర్స్ కోసం వేస్తారు కాబట్టి ఖచ్చితంగా ప్రిపేర్ అవుతారు. నోటిఫికేషన్ పడితే అందరు రాస్తారు. కానీ గ్రూప్స్ అలా ఉండవు కాబట్టి ఈ అంశాలు ఇలా ఉన్నాయి. ఇక మరి మిగతా అంశాలు చూస్తే క్రాఫ్ట్ టీచర్ సంబంధించి హైకోర్టు మరి ఆదేశాలతో మళ్ళీ బ్రేక్ పడింది. క్రాఫ్ట్ టీచర్లది వన్ is to three సంబంధించి కావచ్చు, ధృవీకరణ పత్రం నిలిపేశారు. మ్యూజిక్ టీచర్ సంబంధించి యథావిధిగా ఉంటుందని twenty seven to twenty nine ఉంటుందని ప్రకటించారు. ఇక గ్రూప్ టూ సంబంధించి మరి డిసెంబర్ పదిహేను పదహారులో గ్రూప్ టూ ఎగ్జామ్ ఖచ్చితంగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆర్ఆర్బీ సంబంధించి తక్కువ మంది క్వాలిఫై తక్కువ మంది ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి గ్రూప్ టూ రాసేవాళ్ళు, దాంతో పోలిస్తే అది మళ్ళీ వారం రోజులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ టూ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇక వాయిదా అనేది ప్రతిసారి ఎవరెవరు తీసుకొస్తూనే ఉంటారు కాబట్టి అది పెద్ద పరిగణలో తీసుకోరు. ఎందుకంటే అధికారులు గ్రూప్ టూ సంబంధించి మరి యథావిధిగా already three years back notification వచ్చింది కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే త్రీ టైమ్స్ పోస్ట్ పోన్ అయింది కాబట్టి గ్రూప్ టూ జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అభ్యర్థి ఖచ్చితంగా ప్రిపేర్ కావాల్సిందే.
ఇంకా ఉర్దూ సంబంధించి మరి డిఎస్సిలో బ్యాక్లాగ్ పోస్టులు ఖచ్చితంగా అన్ని భర్తీ చేయాలని ఉర్దూ అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే అది ప్రతిసారి వచ్చే సమస్య. ఎందుకంటే ఉర్దూ మీడియం సంబంధించిన నోటిఫికేషన్లో వివిధ రకాల కేటగిరీలతో పాటు, అంటే జనరల్తో పాటు బీసీ, ఎస్టీ, ఎస్సీ, పిఎస్సి సంబంధించి పోస్టులు కూడా ఖచ్చితంగా రోస్టర్లు చూపెట్టాలి కాబట్టి మరి అభ్యర్థులు అందులో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అవి ఆటోమేటిక్గా బ్యాక్లాగ్ అవుతున్నాయి. మరి వాటికి శాశ్వత పరిష్కారం చూపెట్టాలని, అవి ఓపెన్లో కలపాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మరి ఇక్కడ ఉర్దూ అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు, కానీ ఆ పోస్టులు వివిధ కేటగిరీలో మిగిలిపోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా అవి బ్యాక్లాగ్ అవుతున్నాయి. మరి వాటిని కూడా పరిష్కరించాలని కోరుతున్నారు. ఇక మరి టెట్ సంబంధించి ఎడిట్ ఆప్షన్ ప్రక్రియ నేటితో ముగిసింది. వాస్తవానికి ఇరవై మూడు ముగిస ఉన్నప్పటికీ టూ డేస్ ఎక్స్టెండ్ చేశారు ఎడిట్ ఆప్షన్. టెట్లో పెద్ద తప్పులున్నా ఏం కాదు, ఎందుకంటే గతంలో మనం చూసాం చాలాసార్లు. అప్పుడు మనం డిమాండ్ చేసిన ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం, గతంలో ఆల్ టికెట్ల మీద మిస్టేక్స్ ఉన్నా ఏం ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా అభ్యర్థులు ఏం భయపడిన అవసరం లేదు. ఒకసారి అందరూ అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చూసుకోండి. ఏం తప్పులున్నా ఆల్ టికెట్ అందరికీ ఇష్యూ అవుతుంది, అంత ప్రాబ్లం ఉండదు. డిఎస్సి వెరిఫికేషన్ కూడా టెట్ సంబంధించి మెమోలో కేవలం మన పేరు, ఫాదర్, మదర్, టెట్ మార్కులు అవే ఉంటాయి. మిగతా అప్లికేషన్ ఎక్కడ చూడరు. ఖచ్చితంగా హాల్ టికెట్ వచ్చిందంటే ఎగ్జామ్ అలాగే ఫలితాలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఏం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఫోటో రాలేదు, సైన్ అన్నీ అందరికీ హాల్ టికెట్ ఇష్యూ చేస్తారు. ఫోటో రాలో ఉంటే ఎగ్జామ్ ముందు ఖచ్చితంగా ఫోటో పేస్ట్ చేసుకొని సరిపోతుంది. ఇక చిన్న చిన్న మిస్టేక్స్ అవసరం లేదు ఏమున్నా. మరి డిఎస్ సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా కొన్ని జిల్లాల్లో పెండింగ్ పోస్టులు ఉన్నాయి, అవన్నీ భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. అంటే కొన్ని కొన్ని జిల్లాల్లో హోల్డ్లో పెట్టారు, అవన్నీ క్లియర్ కావాలి. అలాగే కొన్ని జిల్లాల్లో కౌన్సిలింగ్ వెళ్ళి కూడా కొందరు జాయిన్ కాలేదు ఇతర జాబ్లో. మరి ఖచ్చితంగా ఆ ప్లేస్లో వెనక వాళ్ళకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది అభ్యర్థులు వెరిఫికేషన్ అటెండ్ అయ్యారు, మరి కౌన్సిలింగ్కు కొందరు అటెండ్ అయ్యి కూడా మళ్ళీ స్కూల్లో విధులు హాజరు కాలేదు. ఎవరైతే స్కూల్కు అటెండ్ అయ్యి మళ్ళీ డ్రాప్ అయితే ఖచ్చితంగా ఆ పోస్ట్ మాత్రం బ్యాక్లాగ్ ఉంటుంది. కానీ కొందరు అసలు కౌన్సిలింగ్ కూడా అటెండ్ కాలేదు, ఆ పోస్టులు హోల్డ్లో ఉన్నాయి ప్రస్తుతానికి. మరి ఆ పోస్టులు కొన్ని జిల్లాల్లో ఒకటి రెండు పోస్టులు అలా ఉన్నాయి కొన్ని కొన్ని జిల్లాల్లో, అవి వెనక అభ్యర్థులకు ఇస్తే న్యాయం జరుగుతుంది. అలాగే నిజామాబాద్లో కూడా ఈ మధ్యలో లావణ్య అనే అమ్మాయికి మరి పోస్టింగ్ ఇచ్చి మళ్ళీ తొలగించడం, అంత ముందుకున్న ఒక అభ్యర్థికి అటెండ్ అయ్యారని మళ్ళీ అటెండ్ కాలేదని చూపెట్టడం, అలా రకరకాలు జరిగింది. అమ్మాయి కూడా న్యాయం జరిగిన అవసరం ఉంది. అలాగే కొన్ని జిల్లాల్లో కూడా మరి విద్యాశాఖ అధికారులు కొన్ని సాంకేతిక తప్పులు చేయడం వల్ల కూడా గౌడ్ బాడీ సెలెక్ట్ చేసుకుని లోకల్ బాడీ ఇవ్వడం ఖచ్చితంగా వాళ్ళకు కూడా వాళ్ళ పోస్ట్ వాళ్ళకి ఇవ్వాలి. అలాగే మరి స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి కావచ్చు, అది కూడా వెరిఫికేషన్ ముగిసింది. మరి స్పోర్ట్స్ కేటగిరీ జరిగింది ఏమిటంటే మూడు వందల ఎనభై మంది అటెండ్ అయితే అలా ముప్పై మూడు మందికి గతంలో జాబ్స్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా వన్ టూ ఉన్న వాళ్ళకి ఇచ్చామని అధికారులు ప్రకటించారు. మిగతా వాళ్ళకు కూడా కొన్ని కొంతమందికి ఫామ్ అనెక్జరీ వన్ టూ ఉన్నాయని వాళ్ళకు మరి జాబ్స్ గతంలో రాలేదని టెక్నికల్గా మిస్ అయిందని చెప్పి ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉన్నట్టు అధికారులు తెలిపారు. కొన్ని కొన్ని జిల్లాల్లో మరి మరి డిఎస్సి గతంలో ఇచ్చిన లిస్టులు మారుతాయంటే ఖచ్చితంగా ఒకవేళ ఈ మూడు వందల ఎక్కువ మూడు వందల ఎనభై మందిలో ఎక్కువ మందికి వన్ టూ ఉంటే మరి స్పోర్ట్స్ కేటగిరీ సంబంధించి ఆల్రెడీ పోస్ట్ ఓపెన్లో కలిపారు. ఖచ్చితంగా మరి ఓపెన్లో ఎవరైతే అక్కడ ఆ పోస్ట్ ముందు జరిగి ఎవరైతే ఓపెన్లో సెలెక్ట్ అయ్యారో ఆ పోస్టులన్నీ ముందు జరిగి మరి ఒకరిద్దరు జాబ్స్ కోల్పోయే అవకాశం ఉంటే మరి అధికారులు అది కూడా ఆలోచిస్తున్నారు. కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటంటే ఎక్కువ మూడు వందల ఎనభై మందిలో మాత్రం చాలా తక్కువ మందికే వన్ టూ ఉన్నాయి, త్రీ ఫోర్ వాళ్ళకు ఇప్పుడైతే మేము ఇవ్వట్లే అని వన్ టూ వాళ్ళకి ఇస్తున్నామని అధికారులు చెప్పారు. మరి వెరిఫికేషన్ మాత్రం అందరూ చేశారు, అంటే మూడు వందల ఎనభై మందికి చేశారు. ఇక చాలామంది చేయాల్సినప్పటికీ మరి వాళ్ళు అప్లోడ్ చేసిన సర్టిఫికేట్ల ప్రకారం ఏ ఆప్షన్ ఇచ్చినప్పుడు ఎవరైతే చేశారో వాళ్ళకి చేశామని, అలా అలా కొందరు చేయని వారు ఉన్నారని మరి మొత్తానికి త్రీ ఎయిటీ మెంబర్స్కు వెరిఫికేషన్ పూర్తి చేశారు. మరి అందులో కొందరికి ఇప్పుడు వన్ టూ ఫామ్స్ కూడా ఉన్నాయని తేలాయి. వాళ్ళకు కూడా రాబోయే వారం పది రోజులు క్లియర్ చేసి పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎక్కువ మందికి వస్తే ఏం చేయాలంటే ఖచ్చితంగా కొన్ని జిల్లాలు ఆల్రెడీ ఓపెన్లో కలిపేశారు. మరి అధికారులు అది పరిశీలిస్తున్నారు ఏం చేయాలని. అభ్యర్థులు అయితే అందులో ఎలాంటి భయం పడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎక్కడైతే పోస్టులు అంటే కొన్ని జిల్లాల్లో స్పోర్ట్స్ కేటగిరీ ఓపెన్లో కలిపారు, కొన్ని జిల్లాల్లో హోల్డ్లో పెట్టారు కొందరికి, అవి మాత్రం ఇచ్చే అవకాశం ఉంది. ఇక టెట్ సంబంధించి యథావిధి ఖచ్చితంగా జనవరి ఒకటి నుంచి ఇరవై లోపు ఎగ్జామ్ జరుగుతాయి. రాబోయే వారం పది రోజుల్లో పూర్తిస్థాయి షెడ్యూల్ ఇస్తారు, ఎలాంటి పోస్ట్ పోన్ ఉండదు. ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్ టైం ప్రకారం జరుగుతుంది. మరి డిఎస్ సంబంధించి కూడా ఖచ్చితంగా మీకు రాబోయే ఒకటి రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో అప్డేట్ వస్తుంది. అంటే ఒక అంటే ఖాళీలకు సంబంధించి ఒక అప్డేట్ ఇవ్వబోతున్నాం కమిషనర్ గారిని అడిగి. సో ఇది friends latest update. Thank you.